హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే, మనకి విజయవాడ దగ్గర నున్న అనే గ్రామంలో, నున్న ఐడియా ఉందా ఎవరికైనా? నాకు అంత ఐడియా లేదు, నాకు అటు సైడ్ కొత్తనండి. ఎవరో పర్సన్ అయితే మనం ప్రమోట్ చేయమని చెప్పారు. విజయవాడ దగ్గర నున్నాలో అయితే మనకి సైట్లు ఉన్నాయండి. మనకి సెంట్ వచ్చి 1,80,000 చెబుతున్నారండి. సెంటు స్థలం వచ్చి 1,80,000 చెప్తున్నారండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అక్కడ అయితే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మీరు అడ్రస్ కావాలంటే కనుక నన్ను కాంటాక్ట్ చేస్తే నేను కాన్ఫరెన్స్ కాల్ కలుపుతాను. వాళ్ళు అడ్రస్ చెప్తారు, కావాలంటే తీసుకెళ్ళి చూపిస్తారండి, ఆ ఇబ్బంది లేదు. అలాగే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఇది అయితే పొలం అండి. ఇదైతే ఊరికి చేర్చే ఉందండి మనకి పొలం. 54 సెంట్లు పొలం అండి ఇది. మనకి మొత్తం దీనికి 54 సెంట్లు కాస్ట్ వచ్చి 1,75,00,000 చెబుతున్నారు. కొంచెం అటు ఇటుగా మాట్లాడుకోవచ్చండి. 54 సెంట్లు స్థలము, అది 54 సెంట్లు పొలము, 1,75,00,000 చెబుతున్నారండి టోటల్. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఇది కనిపించేది అయితే పంట కాలువ అండి. పంట కాలువ అయితే చేర్చుందండి, ఊరికి కూడా చేర్చుందండి ఇది అనమాట. ఎవరికైనా కావాలంటే కనుక మన ఛానల్ ఫాలో చేయండి, మన నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇదైతే కాలువ కట్టండి, మన పంట కాలువ అండి. ఒకవేళ ఎవరన్నా చిన్నది సింపుల్గా వెంచర్ కింద వేసుకుని పంచాయతీలో మనకి కన్వర్షన్ బెటర్మెంట్ అవి కట్టుకుని కావాలంటే సేల్ చేసుకోవచ్చండి. దాన్ని బట్టి కొంచెం 3 లక్షలు అలాగ పైకి అయితే పడుద్దేమో మొత్తం సెంటర్ లెక్క అవుతే ఇంచుమించు కొంచెం అటు ఇటుగా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కానీ మన ఛానల్ ఫాలో చేయండి, మన నెంబర్ సంప్రదించండి. తూర్పు ఫేసింగ్ అండి మొత్తం ఈ పొలం ఉండటం అయితే కనుక తూర్పు ఫేసింగు. మనం రోడ్లు డివైడ్ చేసి.